ఎప్పుడూ లేని విధంగా మన కొండపల్లిలో పవిత్ర సంగమం వద్ద విజయనర్తన దసరా ఉత్సవాలు. విజయవాడ దసరా ఉత్సవాల స్ఫూర్తితో మన కొండపల్లి సంగమం వద్ద కనీ విని ఎరుగని రీతిలో నవరాత్రులు పూజలతో సరికొత్త ఉత్సవాలు జరగనున్నాయి. దీనిలో సందర్భంగా 10 రోజుల పాటు అమ్మవారి విగ్రహ పూజ, సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. కొండపల్లి బొమ్మలు, మెప్మా ఆధ్వర్యంలో స్టాల్స్, ఇతర ఆటవిడుపు కార్యక్రమాలు ఉన్నాయి. ఇవి ఈ సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు జరిగే కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు పూజలు మరియు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా మైలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు మరియు మున్సిపల్ చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు గారు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని కొండపల్లి మరియు మైలవరం నియోజకవర్గం ప్రజలు అందరూ కలిసి పవిత్ర సంగమం వద్ద జరిగే విజయనర్తన కొండపల్లి దసరా ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరుచున్నాము.